Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున మన హైదరాబాదులో భారతదేశంలో ప్రప్రథమంగా ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఆ యాగం పేరే శ్రీ పంచముఖ హనుమాన్ మహామన్యుపాశుపత యాగం. అయితే ఈ యాగంలో ఉండేటటువంటి విశేషం ఏంటంటే, దీర్ఘకాలిక రుణబాధలు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్లకు సరైన సమయానికి ఆర్థికంగా డబ్బులు అందక ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఉంటారు. అంతేకాకుండా మనము నమ్మి ఎవరికైనా ధనరూపేణ కానీ, వస్తురూపేణ కానీ, ద్రవ్యరూపేణ కానీ సహాయం చేస్తే వాళ్ళే తిరిగి మనకు వెన్నుపోట్లు పొడిచే సందర్భాలు మా మనుషుల యొక్క జీవితంలో ఎన్నో ఉన్నాయి కదా. అయితే ఈ యొక్క యాగంలో పాల్గొంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనకు హనుమాన్ చాలీసలో మరియు మిగతా హనుమత్ గ్రంథాలలో చెప్పినటువంటి ఒక మాట ఉంది, అష్టసిద్ధి నవనిధికే దాత. అష్టసిద్ధులు నవనిధులు అన్నిటికీ కూడా ఆంజనేయ స్వామి వారే ప్రభువు. అందుకని ఆంజనేయ స్వామిని ఉపాసన చేయడం వల్ల రుణబాధలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా సమస్త సంపదలు, అష్టైశ్వర్యాలు వాళ్ళ ఇంట్లో ఉంటాయని మనకు హనుమత్ కల్పం చెప్తుంది. అందుకని మీరందరూ కూడా ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి యాగంలో భాగస్వాములు కండి. ఈ యాగం విశేషం ఏంటంటే, చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం. మనము ఇటువంటి దేవతా వృక్షాలతో విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా కిరణ్ టీవీ వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.